హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే నాకు తెలిసి యూట్యూబ్లో ఇంతవరకు ఎవరైతే ఈ రెసిపీ పోస్ట్ చేసి ఉండరండి. ఇన్ కేస్ ఎవరన్నా పోస్ట్ చేసి ఉంటే చెప్పలేం. And mostly ninety nine percent అయితే పోస్ట్ చేసి ఉన్నారనమాట. సో ఆ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అది చిట్లు పొడుము అండి. సో చిట్లు పొడుము అని ఎందుకంటారంటే వీటన్నిటిని ఏంటంటే ఇలా గింజలతో చేస్తూ ఉంటారు కాబట్టి చిట్లు పొడుము అంటారనమాట. అండ్ ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా హెల్దీ అండి. అండ్ అదేవిధంగా ప్రాసెస్ కూడా కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది. సో ఇంకా వీడియోలో వెళ్ళేక ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే మనకు కావాల్సిన అన్నిటినీ కూడా ప్యాకెట్స్ కాకుండా విడిగా తెచ్చుకుంటే ఇలా అన్నిటినీ కూడా చక్కగా కడిగి ఆరబెట్టుకొని బాగా డ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ప్యాకెట్లో అయితే కనుక మీరు డైరెక్ట్గా రోస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఏంటంటే ఒక కేజీ మినుములండి. మినుములైనా అంటారు, లేకపోతే బ్లాక్ గ్రామ్ అయినా అంటారనమాట. సో మినుముల్ని మనం ఏంటంటే ఇలాగ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బాగా వేయించుకోవాలండి. అండ్ ఎలా వేయించుకోవాలంటే మనం సున్నుండలకి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుతాం కదండి, సో అలా వేయించుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ కారం కూడా ఏంటంటే ఇక్కడ చిన్నమ్మ వాళ్ళే, అంటే ఇప్పుడు ఇది చేస్తుంది కూడా మా చిన్నమ్మ అనమాట. వాళ్ళు ఏంటంటే ఆర్డర్స్ మీద బల్క్లో చేస్తూ ఉంటారు. సో ఈ రెసిపీ ఎవరికి తెలియదు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా మినుములు ఏంటంటే ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు, నేను మీకు దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఒకటి పట్టుకొని చూసామంటే ఆ పొట్టు అనేది ఇలా మనం జస్ట్ రబ్ చేసామంటే రాలిపోవాలి, అంతవరకు వేయించుకోవాలన్నమాట ఈ మినుములు అనేవి. సో ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి మొత్తం కూడా. సో క్వాంటిటీస్ వచ్చేసరికి మనం ఒక్కొక్కటి ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో నాలుగు అవే క్వాంటిటీ అండి. సో నాలుగు ఏమేంటి అనుకుంటున్నారా? ఒకటి మినుములు, రెండు పెసలు, అండ్ మూడు వచ్చేసరికి శనగలండి, అండ్ నాలుగోది వచ్చేసరికి ఉలవలు అనమాట. సో ఈ నాలుగు మనకి మెయిన్గా కావాల్సిన ధాన్యాలు అనమాట, అంటే పప్పులండి. సో వీటిని కూడా పెసలను కూడా ఇలానే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయింది చూసారండి, ఇదైతే మీకు బాగా కనిపిస్తుంది. సో ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా బాగా వేయించి పెట్టుకొని సో వీటిని కూడా ఒక పక్కకు తీసుకోవాలన్నమాట. నేను చేయి పెట్టడానికి కూడా అవి బాగా వేడిగా ఉన్నాయి. సో మీకు అవి బాగా వేగాయి లేది అని టెస్ట్ చేసుకోవడానికి కూడా ఒకటి కొంచెం చల్లారాక ఇలా పొట్టు రాల్పండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఉలవలండి. సో ulavalu కూడా సేమ్ మనం ఫస్ట్ రెండు ఎలా అయితే వేయించుకున్నామో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అలానే ఈ ఉలవల్ని కూడా బాగా వేయించుకోవాలండి. అండ్ ఇక్కడ మేము తీసుకున్న అన్నీ కూడా క్వాంటిటీ కేజీ కేజీ క్వాంటిటీ తీసుకున్నామండి. సో మనకి ఇళ్ళల్లో అయితే కేజీ కేజీ క్వాంటిటీ చాలా ఎక్కువగా అవుతుంది కాబట్టి మీరు hundred grams two hundred grams కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ పప్పులు అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అండ్ ఇప్పుడు మనకి ulavalu కూడా చూసారా, మంచి కలర్లో వచ్చాయన్నమాట వేయించితే. సో వాటిని కూడా చక్కగా ఇలా వేయించుకొని ఒక సైడ్ తీసేసుకోవాలండి. అండ్ అదేవిధంగా శనగలు కూడా లైట్ కొంచెం బ్రౌనిష్గా వస్తాయన్నమాట. సో ఇలాగా కొంచెం వేయించుకొని వీటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. అండ్ వీటన్నిటిని కూడా మనం క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం కూల్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి వీటన్నిటిని కూడా చక్కగా ఇలా పేపర్ వేసేసుకొని అన్నిటిని కూడా చల్లార్చుకోవాలండి. మామూలుగా అయితే ఇంత పెద్ద పెద్ద క్వాంటిటీస్ బయట మిషన్ దగ్గర వేయించేసేసి వస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనకి ప్రాసెస్, మనకి రెసిపీ ఎలా ఏంటి అని తెలుసుకోవడం కోసం ఏంటంటే జస్ట్ అన్నిటినీ కూడా అన్ని పప్పుల్ని కూడా ఒక వన్ వన్ బౌల్ మాత్రమే ఇలా యాడ్ చేసాము. అన్నీ కూడా ఒక పెద్ద బేసిన్లోకి తీసేసుకున్నాము. అలానే అన్నీ కూడా వేయించిన శనగలు, పెసలు, ulavalu అండ్ అలానే మినుములు కూడా అండి. సో ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత మనం జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ముందు మిక్సీ పట్టేసి అయితే మనం ఇలా పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టుకోవాలండి. ఎందుకంటే మనం బియ్యం పిండిని పట్టేటప్పుడు కచ్చపచ్చగా ఫస్ట్ చేసేసి త్రీ ఫోర్త్ వరకు మనం పౌడర్లా చేసేసి జల్లెడ పడతాం కదండి. సో అదేవిధంగా ఇలా చేసేసి దీన్ని జల్లెడ పట్టాలన్నమాట. అండ్ మనకి మిగిలిన ఉన్న ఆ కొంచెం నూక ఉంటుంది కదండి, అండ్ దాన్ని కూడా ఒక టూ టైమ్స్ మళ్ళీ మిక్సీ పట్టేసేస్తే మనకి మొత్తం కూడా powder లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి మొత్తం ఆ పప్పులో నుంచి మిక్చర్ అంతా కూడా వచ్చే వరకు ప్రాసెస్ని ఒక టూ టైమ్స్ పాటు రిపీట్ చేయాలండి. సో మనకి ఇలా ప్రాసెస్ని రిపీట్ చేసిన తర్వాత మనకి చక్కగా powder షేప్లో మొత్తం వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి మనకి స్మూత్ powder రాదండి, కొంచెం బరగ్గా ఉంటుందన్నమాట. అండ్ దీని టెక్స్చరే అలా ఉంటుందన్నమాట. సో అందుకే దీనికి చిట్లు పొడి అనేది పేరు వస్తుంది. అండ్ ఇప్పుడు మనకి ఆ powder ప్రిపేర్ అయ్యి మనం ఒక పక్కన పెట్టుకున్న తర్వాత కప్లో ఒక వన్ ఫోర్త్ కప్పు వెల్లుల్లి రెబ్బల్ని అండ్ అలానే ఒక వన్ ఫోర్త్ కప్పు జీలకర్ర అండ్ దాంతోపాటు త్రీ ఫోర్త్ కప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ అదేవిధంగా ఒక వన్ ఫోర్త్ కప్పు సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అన్నీ ఏంటంటే మనం ఒక్కొక్క కప్పు ఆ పప్పులన్నీ తీసుకున్న వాటికి ఈ మెజర్మెంట్స్ అండి. సో ఇలా మొత్తాన్ని కారం అన్నిటినీ కూడా మనం మిక్సీ జస్ట్ ఒక పల్స్ ఇచ్చేసేయండి, అది మిక్స్ అయిపోతుంది. అది మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న powder మిక్స్చర్లో ఈ కారం అంతా కూడా కలిపేసేసి హ్యాండ్తో బాగా మనం బ్లెండ్ చేసేసుకోవాలి పెట్టుకోవాలండి. సో హ్యాండ్తోనే ఎందుకు అంటే మనకి వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి స్పూన్తో కాకుండా హ్యాండ్తో అయితే మనకి బాగా బ్లెండ్ అవుతుందండి ఆ కారం అండ్ అలానే పొడుము కూడా.
సో మనకి ఇలా బ్లెండ్ అవ్వంగానే కూడా మళ్ళీ ఇంకొకసారి జస్ట్ మిక్సీలో యాడ్ చేసేసుకొని జస్ట్ మీరు ఒక పల్స్ ఇచ్చేసేసేసి తీసేసేయచ్చు. అప్పుడు ఇంకా మనకేంటంటే బాగా ఎక్కువగా మిక్స్ అయిపోతుంది. అప్పుడు చక్కగా మనకి ఈ పొడుము అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలా మనం మిక్సీ పట్టిన తర్వాత కూడా చక్కగా ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలండి ఎక్కువ క్వాంటిటీస్లో ఉన్నప్పుడు. అదే తక్కువ క్వాంటిటీస్లో అయితే మనకి చక్కగా మిక్సీలోనే మొత్తం కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. అండ్ ఈ పొడుము వచ్చేసరికి మనం కారం కలపక ముందు, అంటే కారం ఉప్పు ఏం కలపక ముందు ఓన్లీ పప్పులు ఒక్కటే మిక్సీ పట్టాం కదండి. సో అదైతే మంత్స్ బేబీకి కూడా చక్కగా నెయ్యి వేసి అది పెట్టామంటే చాలా బలం కూడా వస్తుందండి. సో మనకి ఇక్కడైతే మనకి ఇలా పొడుము అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇలానే పొడుం అండ్ అలానే ఇడ్లీ కారం, అంటే మనకి కారపొడి అంటూ ఉంటాం కానీ ఇడ్లీ కారం లేదంటే చిల్లీ powder, మీకు మొత్తం కూడా ఏ తెల్ల కాయలు మిక్స్ చేయకుండా చక్కగా హ్యాండ్ మేడ్ అండ్ అలానే హోమ్ మేడ్ కూడా అండి చక్కగా చేసి ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో పాటు కలిపి ఇస్తారనమాట. If any one interested and hundred grams లేదంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ నుండి కేజీ ప్యాకెట్స్ వరకు కూడా ఇలా ప్యాక్ చేసేసి వాళ్ళు కొరియర్స్లో కూడా పంపిస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఒక్క చిట్లు పొడమే కాదండి, అండ్ ఇప్పుడు నేనైతే ఇది కారం కొంచెం తక్కువగా వేయించుకొని తీసుకుంటున్నాను. నార్మల్లీ కస్టమైజ్డ్ కూడా ఉంటాయండి, అంటే కారం కొంచెం ఎక్కువ కావాలి అంటే ఎక్కువగా కూడా యాడ్ చేస్తూ ఉంటారనమాట. సో మీకు ఏ రకం కావాలన్నా ఎన్ని కేజీలు కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఆర్డర్ కోసం అయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో చూసారు కదండి ఈ చిట్లి పొడంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Signing off me Bharati.